వినాయక చవితి శుభాకాంక్షలు. హాయ్ నియోఫైల్స్. దేవ చూడామణి లోకరక్షామణి బంధు చింతామణి స్వామి నిన్నెంచ నేనెంత నీదాస దాసామ దాసుండ శ్రీ గణేశ నమస్తే నమస్తే నమస్తే. ఈ సంవత్సరం కాస్త పెద్ద గణపయ్యని తీసుకొచ్చుకున్నాము. చాలా బాగున్నాడు వినాయకుడు చూడ్డానికి. నా కళ్ళు చూడండి ఎంత బాగున్నాయో. ఇంట్లో ప్రతిష్ఠించుకునే వినాయకునికి తొండం ఎడమవైపు ఉండాలి అని విన్నాను. సో ఇది కరెక్టో కాదో మీరు చెప్పండి. ఏకవింశతి పత్రాలు అని 21 రకాల పత్రాలతో వినాయకునికి పూజ చేస్తాం కదా. మామూలుగా మేమైతే 80 రూపాయలు పెట్టి పత్రాలు తీసుకొచ్చాము. కానీ అందులో వినాయకుడు ఇష్టపడే పత్రాలు మాత్రం 4 రకాలు ఉన్నాయి. చుట్టుపక్కల వెతికి కొన్ని పత్రాలు అయితే దొరకబట్టినాం. దేవదారు, గండకి, మరువం మాత్రం దొరకలేదు. ఇంకేం చేస్తాము, క్షమాపణ చెప్పుకొని భగవంతుడికి ఆ పత్రాల పేరు చెప్పి అక్షింతలు అయితే సమర్పించుకున్నాము. పూజలో పువ్వులు లేకపోయినా ఏవైనా పత్రాలు లేకపోయినా వాటి బదులు అక్షింతలు సమర్పించుకునే అదృష్టం అయితే ఉంది. నేను ప్రతి సంవత్సరం పూజలో తప్పకుండా దోసపండు నైవేద్యంగా సమర్పిస్తాను. వినాయక చవితి రోజు చేసే పూజలో తులసికి ప్రత్యేకత ఉంది. 365 రోజులు మనం గణేశుణ్ణి కొలుచుకునే పూజలో తులసిని అస్సలు సమర్పించకూడదు వినాయకుడికి. ఒక వినాయక చవితి రోజు మాత్రమే వినాయకుడికి తులసిని సమర్పించుకునే ప్రత్యేకత, అదృష్టం ఉంది. ప్రసాదాలను దేవుడికి నైవేద్యంగా పెట్టిన తర్వాత అందులో నుండి కుడుములను, ఉండ్రాళ్ళను కొన్ని తీసి బయట ఒక ఆకులో పెట్టి ఎలకకు పెడతాము. మీరు కూడా ఇలా చేస్తారా? మాకు కలశం పెట్టుకునే ఆనవాయితీ లేదు. కొత్తగా పెట్టుకోవచ్చో లేదో నాకైతే తెలియదు. కాబట్టి నేను వినాయకుని పూజలో కానీ వరలక్ష్మి పూజలో కానీ ఎప్పుడైతే ఇప్పటి వరకు కలశం అయితే పెట్టలేదు. కలశం ఒకటి లేదు, మిగతా పూజ అంతా మామూలుగానే చేసుకుంటాము. నేను మార్నింగ్ పూజ మొదలుపెట్టినప్పటి నుంచి నైట్ వరకు అక్కడ ఒక చీమ తిరుగుతూ ఉంది, ఒకటే చీమ. నేను అక్కడ సర్కిల్ చేసి చూపిస్తున్నాను. దేవుళ్ళకి బంతిపూల మాలలు పెట్టొద్దంటారు కదా, మాలల చోట మాత్రం చామంతి దండకు గులాబీలతో పాటు బంతిపూలు కూడా పెట్టారు. ఇంకేం చేస్తాం, ఇంకా తీయడానికి వీలు లేక అట్లాగే పెట్టడం అయింది. వినాయకునికి ఆసనం వేసే ముందు ఇంట్లో ఉన్న దేవుళ్ళను పూజించుకున్నాను. దేవుళ్ళను పూజించుకొని దీపం వెలిగించుకొని తర్వాత వినాయకునికి ఆసనం వేసిన. అఖండ జ్యోతి వెలిగిస్తాను. 3 రాత్రులు లేదా 5 నిద్రల తర్వాత వినాయకుడిని మండపానికి తీసుకెళ్తాము. లేదంటే మాకు దగ్గర చెరువు ఉంది, అందులో నిమజ్జనం చేస్తాము. వినాయకుడిని సాగనంపిన తర్వాత 2-3 రోజుల వరకు చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే రోజు పొద్దున సాయంత్రం చిన్న పిల్లలకు చేసినట్టు సేవ చేస్తాం కదా. దేవుడి గది వైపు వెళ్ళి చూసినప్పుడు ఏదో మిస్ అయినట్టు అనిపిస్తుంది. చాలా చాలా బాధగా ఉంటుంది. కానీ ఏం చేస్తాం, మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ రా గణపయ్య, చల్లగా చూడు గణపయ్య అని సాగనంపడం తప్ప చేసేది ఏమీ లేదు కదా.